ములుగు జిల్లా వాజేడు మండలానికి చెందిన ఆదివాసీ గిరిజన గుడిసె వాసులకు మంచినీటి సౌకర్యం, విద్యుత్ సౌకర్యం కల్పించాలని కోరుతూ వాజేడు గుడిసె వాసులు సిపిఎం నాయకులు ఏటూరు నాగారం ఐటీడీఏ ముందు ధర్నా చేశారు. తమ సమస్యలు వెంటనే పరిష్కరించాలని ఐటీడీఏ పీఓ చిత్రమిశ్రాను కోరారు. అనంతరం సిపిఎం కేంద్ర కమిటీ సభ్యుడు వీరయ్య మాట్లాడుతూ రాష్ట్రంలో ఎవరికి రక్షణ లేకుండా పోయిందని అన్నారు. వేసవిలో తాగడానికి గుక్కడి నీళ్లు కూడా ఇవ్వలేని దుస్థితిలో రాష్ట్రం ఉందన్నారు. అనంతరం పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని ఐటీడీఏ పీఓ చిత్ర మిశ్రాకు అందజేశారు.
లేకుండా ఉంటుంది, అదొకటి మీరు చూడాలి. ఎండలు మండిపోతున్నాయి, అయినా తాగడానికి నీళ్లు లేని దుస్థితి రాష్ట్రంలో ఉన్నది. ముఖ్యంగా ఆదివాసీలు, నోరులేని జీవులు, వాళ్ల గురించి కూడా పట్టించుకునేటువంటి దిక్కు లేదు. మాటలు మాత్రం ప్రధానమంత్రి దగ్గర నుంచి ముఖ్యమంత్రి వరకు, శాసనసభ్యుల వరకు చాలా పెద్ద పెద్ద మాటలు చెప్తున్నారు. ఇవాళనే పేపర్ చూసినా ప్రధానమంత్రి చెప్తున్నాడు, మట్టి నేల మీద ఒంటి రూమ్లో ఆయన పుట్టి పెరిగిండట. మరి ఇవాళ ఆయనకు వాజేడు ఆదివాసీలకు కనీసం తాగడానికి నీళ్లు లేవు, గుడిసేసుకోవడానికి ప్రభుత్వ భూమిలో కనీసం వంద గజాల పట్టా లేదనే విషయం మాత్రం ఆయనకు పట్టదు. ఎందుకంటే ఆయనకు నాలుగు వందల అరవై ఏడు కోట్ల రూపాయల ఇల్లు ఇప్పుడు గవర్నమెంట్ కట్టించింది కాబట్టి ఇక ఈ పట్టవు. ముఖ్యమంత్రి గారు ఉన్నారు, ఆయన ఎన్నికలకు ముందే కాంగ్రెస్ అధ్యక్షుడిగా వాగ్దానాలు చేసిండు, అందరికీ వంద గజాల స్థలం ఇస్తా, ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు డబ్బులు ఇస్తాం, సహాయం చేస్తాం, అన్ని రకాల సౌకర్యాలను కల్పిస్తాం అన్నారు. అంటే తాగునీటి సౌకర్యం మొదట వస్తుంది, కరెంటు సౌకర్యం మొదట వస్తుంది. ఇంతవరకు మళ్ళా రేవంత్ రెడ్డి గారికి వాజేడు గుడిసెవాసుల సమస్యలు పట్టలేదు. మాజీ ముఖ్యమంత్రి గారు ఉన్నారు కేసీఆర్ గారు, తొమ్మిదిన్నర సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిండు. ఆయన అలసిపోయిండట, ఇక శాసనసభకు కూడా రాడట. ఆయన ఉన్నన్ని రోజులు డబల్ బెడ్రూమ్ ఇండ్లు డబల్ బెడ్రూమ్ ఇండ్లు మాట్లాడిండు. ఇప్పుడు ఆయనకు ఫామ్ హౌస్ తప్ప డబల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా యాదికి లేవు. మరి ఈ వాజేడు గుడిసెవాసులను, ముఖ్యంగా నూటికి అరవై మంది ఆదివాసీలు ఉన్నటువంటి గుడిసెవాసుల మంచినీటి సమస్య ఎవరు పట్టించుకోవాలి? కరెంటు సమస్య ఎవరు పట్టించుకోవాలి? రోడ్ల